నంద్యాల పద్మావతి నగర్లోని ఇండోర్ స్టేడియం నందు ఏర్పాటు చేసిన వ్యాయామ పరికరాలు నిరుపయోగకరంగా మారటంపై పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియం నందు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన వ్యాయామ పరికరాలు నిరుపయోగకరంగా మారటం విమర్శలకు దారితీస్తోంది. వ్యాయామ పరికరాలను పర్యవేక్షించాల్సిన క్రీడాశాఖ అధికారులు పట్టించుకోకపోవటం వల్ల నిరుపయోగకరంగా మారినట్లు పట్టణవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అయితే ఇది ప్రభుత్వం ప్రజాధనాన్ని వెచ్చించే ఇక్కడున్న క్రీడాశాఖ అధికారి ఎవరైతే ఉన్నారో దీన్ని అభివృద్ధి చేసే పరిస్థితిలో లేడు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. దాదాపుగా కోట్లు విలువ చేసే స్థలం ఇది. పద్మావతి నగర్ సెంటర్ అంటే నంద్యాలలో ఎవరైనా మరి చెప్తారు కోట్లు విలువ చేసే స్థలం. ఈ కోట్లు విలువ చేసే స్థలాన్ని మరి ఇక్కడున్న అధికారి ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలో మరి తెలుసుకోవాలి. ఇక్కడున్న సామాగ్రి కూడా ఒక్కటి లేదు, సామాగ్రి కూడా అమ్ముకున్నారని ఈరోజు మేము ఆరోపణ చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే సామాగ్రి పోయిందో లక్షలు విలువ చేసే సామాగ్రి మీద కూడా మరి ఎంక్వైరీ చేయాలి. కూడా అక్కడున్న పరికరాలు ప్రతిదీ వాడటం లేదు, అవి తుప్పు పట్టే పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. అవి తుప్పు పడితే ఏ రకంగా మరి విద్యార్థులు వాడుకుంటారు, ఏ రకంగా స్పోర్ట్స్ నేర్చుకుంటారు?
పరికరాలకు గ్రీసు పెట్టకపోవటం వల్ల తుప్పు పట్టినట్లు విరిగినట్లు తెలుస్తోంది. ఇప్పటికైనా అధికారులు పర్యవేక్షించాలని కోరుతున్నారు.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము ఎంతో వెచ్చించి కోట్లు విలువ చేసి ఈ స్థలాన్ని జిల్లా క్రీడా సంస్థకిస్తే వీళ్ళు నిర్లక్ష్యం, జిల్లా అధికారుల నిర్లక్ష్యం వల్ల పనిచేసే ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులు అయితేమి, ఇక్కడ పనిచేసే వర్కర్స్ అయితేమి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను పక్కదారి మళ్లించే విధంగా తయారయ్యి పనికొచ్చే సామాన్లు కూడా ఈరోజు ఎటువంటి రక్షించకుండా పూర్తి స్థాయిలో తూకానికి వేసే విధంగా ఈరోజు ఈ బాడీ ఫిట్నెస్లు కానీ దీనికి సంబంధించిన సామాన్లు కానీ ఇట్టే విధంగా తయారైనాయి. మేము పూర్తి స్థాయిలో జిల్లా విద్య జిల్లా ఈ క్రీడా శాఖ అధికారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఇంత పెద్ద సైట్లు కోట్ల విలువైన సైట్లో ఇండోర్ స్టేడియం నిర్మిస్తే ఇండోర్ స్టేడియం మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు చెప్తా ఉన్నా. ఈరోజు చిన్న స్థాయి చిన్న పిల్లోడు వచ్చి ఆడుకోవాలన్నా, ఒక ఏదన్నా క్రీడా సంస్థ నిర్వహించాలన్నా పనికి రాకుండా చేసే కంకణం కట్టుకున్నటువంటి ఈ జిల్లా విద్య జిల్లా క్రీడా శాఖ అధికారిని వెంటనే ఇక్కడి నుంచి తరలించాలని.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.